అమ్మాయి రాసింది సున్నా ఏమిటండి సున్నా అమ్మాయి ఒకసారి రాలే ఆ సున్ను డబ్బా అన్న చూస్తే అన్ని చూస్తే జరగదు

నాకు ఇన్ని వచ్చిన పైంతల లేదు నీకు పా పేరు సమయం రావాలి కదా సరి చేసుకో సరిపోతుంది సరిపోవటం లేదా వస్తువు మీద మాకు ఉంటే వాడుకోవాలి కానీ నలిపో వాడు చేయకూడదు ఇంత సరదా పడి తీసుకుంటే చాలకుండా పోయిందా ఎక్కడి వరకు వచ్చింది అక్కడ మేము కొట్టుకోవు పిల్ల చచ్చిపోతుందండి అమ్మక్కడి అమ్మ ఆడడానికి ఉన్నదామంతా ఉన్నదాంతో పెట్టి చాలేదో చాలేదో చచ్చేదే అక్కడుకో చిత్రా బాగా చెప్పు ఎంత బాగా సరిపోయింది ఆది పెట్టుకున్నట్టుగా ఉన్నాయి మీ అమ్మకి నా ఆదిగా అది ఎవరాది కరెక్ట్ గా సరిపోతుంది మీ అమ్మక ఇంకా ఏముంది మీ దగ్గర ఇంకా

పావలు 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 సయ్యా మొండ మాట ఇక్కడ సూప్ అక్కడ ఉండకి సై సై నై నై ఏ సై నువ్వు ముయ్ ముయ్ బావలు సయ్యా 哎 <Hey. S 2>、hey. ఎప్పటికప్పుడు మాత్రం ఉండే మన్న అప్పుడు అప్పుడు ఇది మాత్రమే చేదులు పెట్టారండి కలర్ మన్నలు అడపడ గంగాధరరావు గారు నన్నపిస్తే వంద రూపాయలు ఇచ్చారు వారిని వారి కుటుంబాన్ని భగవంతుడి దీవించాలని కోర్చారు అలాగే సత్యనారాయణ గారు తంగేడు సత్యనారాయణ గారు నన్ను తంగేడు సత్యనారాయణ గారు నన్ను అభ్యందిస్తూ వందరు పరిచారు వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు దీవించాలని కోరుచున్నాను కలర్మాలు నల్లాది వెంకట్రావు గారు మా నాన్నగారు నన్ను దగ్గర నుంచి వంద రూపాయలు ఇచ్చారు వారిని మరి కుటుంబాన్ని ఆ సిద్ధి నాయకుడు దీవించాలని కోరుచున్నాను కళాపారు కళాపారులు కళాకారులు కవరు కొండల్లో వంద రూపాయలు కలగేజ్ వారికి మా కళాబంధాలు తెలియజేస్తారు మద్దుకూరి వీర వెంకట సత్యనారాయణ గారు నన్ను అభినందిస్తూ వంద రూపాయలు ఇచ్చారు వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు దీవించాలని కోరు ప్రార్థిస్తున్నాను ఆ సిద్ధి వినాయకుడు దీవించాలని చెప్తున్నాను వారికి నా వందనాలు వీర వెంకట సత్యనారాయణ గారిని నాశూర్యత వంద రూపాయలు కానుక చదివించారు వారికి మా కళాభివందనాలు తన్నీటి సత్యనారాయణ గారు నాశ్వర్యద వంద రూపాయలు కానుక చదివించారు వారికి మా కళాభివందనాలు చెప్పేవే డబ్బులు ఇవ్వండి చెప్తాను ఊరి డబ్బు వచ్చినా సాధన దీనికి ఎప్పటికప్పుడు చేతులు కట్టాలి దీనికి డబ్బు చెప్పు